Chinnichitralu.
శాంతిపురం అనే చిన్న గ్రామం దగ్గర ఒక పెద్ద నది ప్రవహిస్తుంది. ఆ నది ఒడ్డున పచ్చని చెట్లు, రంగురంగుల పూలు, రకరకాల జంతువులతో నిండిన అడవి ఉంది. ఆ అడవిలో అనేక జీవులు సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. వాటిలో ఒక తాబేలు కూడా ఉంది. ఆ తాబేలు చాలా మంచిది. ఎప్పుడూ అందరికీ సహాయం చేస్తుంటుంది. తాబేలు నదిలో ఈదడంలో చాలా నైపుణ్యం కలది. ఎంత పెద్ద వరద వచ్చినా, ఎంత వేగంగా నీరు ప్రవహిస్తున్నా తాబేలు ఆ నదిని సులభంగా దాటగలదు. ఒకరోజు ఆకాశంలో నలుపు రంగు మేఘాలు కమ్ముకున్నాయి. పెద్ద పెద్ద చినుకులు పడటం మొదలయ్యింది. రాత్రంతా వర్షం కురిసింది. దాంతో నదికి పెద్ద వరద వచ్చింది. నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. నదిలో పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. చుట్టుపక్కల ఉన్న చెట్లు, పొదలు అన్నీ నీటితో మునిగిపోతున్నాయి. అదే సమయంలో నది ఒడ్డున ఒక తేలు కనిపించింది. తేలు చాలా కుటిల స్వభావం కలది. ఎప్పుడూ తన స్వార్థం గురించే ఆలోచిస్తుంది. ఇతరులను బాధ పెట్టడం దానికి అలవాటు. అయినా ఆ రోజు తేలు చాలా భయపడిపోయింది. ఎందుకంటే వరద నీరు క్రమంగా పెరుగుతూ తాను ఉన్న ప్రదేశాన్ని ముంచెత్తబోతుంది. తేలు కుటుంబం అంతా నది అవతల ఒడ్డున ఉంది. ఎలాగైనా అక్కడికి చేరుకోవాలని తేలు ఆరాటపడుతుంది. అయ్యో, ఈ వరద నీటిలో నేను ఈదలేను. నేను నదిని దాటలేను. నా కుటుంబం అంతా అవతల ఒడ్డున ఉంది. నేను వాళ్ళను కలవాలి. ఏం చెయ్యాలి అని తేలు ఆందోళన చెందుతుంది. అదే సమయంలో తాబేలు నదిలోకి వెళ్ళబోతుంది. అది చూసిన తేలుకి వెంటనే ఆలోచన వచ్చి, ఇదే నాకు మంచి అవకాశం అని అనుకుంది. వెంటనే తాబేలు దగ్గరికి వెళ్ళి, తాబేలు మామ, ఒక్క నిమిషం ఆగండి అని పిలిచింది. తాబేలు ఆగి, ఏమిటి, ఏం కావాలి అని అడిగింది. తాబేలు మామ, మీరు చాలా మంచివారని అందరూ చెబుతున్నారు. నాకు మీ సహాయం చాలా అవసరం. నా కుటుంబం అంతా అవతలి ఒడ్డున ఉంది. ఈ పెద్ద వరదలో నేను ఒంటరిగా నదిని దాటలేను. నన్ను మీ వీపు మీద ఎక్కించుకొని అవతలి ఒడ్డుకు చేర్చగలరా? దయచేసి సహాయం చెయ్యండి అని తేలు వినయంగా అడిగింది. తాబేలు కొంచెం ఆలోచనలో పడింది. నువ్వు తేలువి కదా, నీ కుట్టడం నాకు తెలుసు. నువ్వు నన్ను కుట్టవా అని సందేహంగా అడిగింది. అయ్యో తాబేలు మామ, అలా అనకండి. మీరు నాకు సహాయం చేస్తుంటే నేను మిమ్మల్ని ఎందుకు కుడతాను? నేను అంత కృతజ్ఞుడిని కాదు. నా కుటుంబం కోసం నేను చాలా ఆందోళన చెందుతున్నాను.
దయచేసి నాకు సహాయం చెయ్యండి అని తేలు బ్రతిమాలింది. తాబేలు మళ్ళీ ఆలోచించింది. సరే, నేను నీకు సహాయం చేస్తాను, కానీ ఒక షరతు. నువ్వు నన్ను కుట్టకూడదు. నువ్వు నన్ను కుడితే మనిద్దరం నదిలో మునిగిపోతాం అని హెచ్చరించింది. తప్పకుండా తాబేలు మామ, నేను మిమ్మల్ని కుట్టనని వాగ్దానం చేస్తున్నాను అని తేలు చెప్పింది. తాబేలు తేలును తన వీపు మీద ఎక్కించుకుంది. గట్టిగా పట్టుకో, నదిలో నీరు చాలా వేగంగా ప్రవహిస్తుంది అని చెప్పి నదిలోకి దిగింది. తాబేలు నదిలో ఈదుతూ ముందుకు సాగుతుంది. నది మధ్యకు చేరుకున్నప్పుడు తేలు తన స్వభావాన్ని మర్చిపోలేకపోయింది. మెల్లగా తన కొండిని పైకెత్తి తాబేలు వీపుపై కుట్టింది. తాబేలు నొప్పితో అరిచింది. నేను నీకు సహాయం చేస్తుంటే నువ్వు నన్నెందుకు కుడుతున్నావు అని తాబేలు అంటుంది. కానీ తేలు ఏమి పట్టనట్లు మళ్ళీ మళ్ళీ కుట్టసాగింది. తాబేలు నొప్పితో అటు ఇటు కదులుతుంది. చూడు తేలు, నువ్వు చేస్తున్నది సరైన పని కాదు. నువ్వు అడిగావు కదా అని నేను నీకు సహాయం చేస్తున్నాను. అదేమి పట్టనట్లు నన్ను కుడుతున్నావేంటి అని తాబేలు బాధగా అడిగింది. నీకు ఎంత శక్తి ఉందో చూద్దామని కుట్టాను. ఎన్నిసార్లు కుట్టినా కాస్త కూడా ఇబ్బంది లేకుండా ఉన్నావు. అయినా ఎవరినైనా కుట్టడం నా సహజ లక్షణం అంటూ తేలు మళ్ళీ కుట్టింది. ఆ మాటలు విన్న తాబేలుకి చాలా కోపం వచ్చింది. నేను నీకు సహాయం చేస్తుంటే నువ్వు నాకు మోసం చేస్తున్నావు. నీకు కృతజ్ఞత అనేది లేదా అని అడిగింది. కృతజ్ఞత అదేంటి? నేను తేలుని, కుట్టడం నా స్వభావం, నేను దాన్ని మార్చుకోలేను అని తేలు నిర్లక్ష్యంగా చెప్పింది. తాబేలు ఇంక సహించలేకపోయింది. అవునా, నీ అలవాటు ప్రకారం నువ్వు కుడితే అలసిపోయినప్పుడు నీళ్ళల్లో మునిగిపోవడం నా అలవాటు అంటూ ఒక్కసారిగా నీళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. తేలు భయంతో అరిచింది. అయ్యో, నేను ఈదలేను, నన్ను కాపాడు తాబేలు మామ అని కేకలు వేసింది. కానీ తాబేలు వినలేదు. తేలు నీటిలో పడి కొట్టుకుపోయింది. తాబేలు నీటి అడుగున ఈదుకుంటూ సురక్షితంగా అవతలి ఒడ్డుకు చేరుకుంది. అక్కడ నిలబడి జరిగిన విషయాన్ని గురించి ఆలోచించసాగింది. నేను తేలుకు సహాయం చెయ్యాలనుకున్నాను, కానీ అది నా మంచితనాన్ని అస్సలు గౌరవించలేదు. పొందిన సహాయానికి కృతజ్ఞత చూపకపోగా నన్ను బాధపెట్టింది. మన మాటలు పనులతో ఇతరులకు ఇబ్బంది పెడితే చివరికి మనకే నష్టం వస్తుంది అని తాబేలు అనుకుంది.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.